మేము నల్లజర్ల మండలం నుంచి వచ్చామండి. నా పేరు విమల. అయితే మేము గత ఈ రోజుకి ఇరవై ఆరు రోజుల నుంచి సమ్మెలో పాల్గొంటున్నాము. ఇన్ని రోజుల నుంచి మా మా మేము ఏం చేస్తున్నామో, మేము ఏం అడుగుతున్నామో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూనే ఉన్నారు, వింటూనే ఉంటున్నారు. కానీ నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట ఏమైపోయిందో ఆ రోజున మేము మీ అందరికీ నేను అన్నయ్యని, తమ్ముడిని, నేను పెద్ద కొడుకుని అని చెప్పిన ఆయన ఇవాళ అంగన్వాడీ మహిళలు అంతా మేము రోడ్డు పాలైతే మమ్మల్ని పట్టించుకోకుండా, మా మొర వినకుండా, మా మాట ఆలకించకుండా మమ్మల్ని ఇలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏ బాబు, మేమేమి మీకు అన్యాయం చేస్తాం? మేము అందరం కావాలనే కదా నిన్ను మేము పదవిలోకి రప్పించుకున్నాం ఆ రోజు నాడు. ఈ రోజున మమ్మల్ని ఎంత ఇదులు పాలు చేసి, రోడ్డు పాలు చేసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, మీకు ఇది న్యాయమేనా అని మేము అడుగుతున్నాము. అయితే ఎంతవరకు కూడా చేసిన పోరాటాలు ఎంతవరకు మేము ఎప్పుడు ఎవరు దయా దాక్షిణ్యాల మీద కాదు, మేము పోరాటం చేస్తేనే ఇంతవరకు మేము జీతాలు పెంచుకున్నాము. అలాగే ఇప్పుడు కూడా ఈ పోరాటానికి మేము సిద్ధపడే వచ్చాము. మీరు ఎంతవరకు మొండిగా ప్ర ప్రయత్నించినా, ఎంతవరకు మా మాట వినకుండా మీరు ఉన్నప్పటికైనా మేము ఎప్పుడైనా ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు సాగిస్తాం. కానీ మాకు జీతం పెంచకుండా మేము మానే ప్రసక్తే లేదు. మమ్మల్ని మాత్రం ఒక ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి, మాకు జీతం పెంచండి, ఇదే మేము కోరుకునేది. ఇంతకు మించి మిమ్మల్ని ఏమి అడగట్లేదు కదా. మాకు లక్షలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి అన్నీ అనలేదు కదా. ఇప్పుడు ప్ర పక్కన తెలంగాణ ప్రభుత్వం ఎలాగైతే అప్పుడు చెప్పిన ప్రకారంగా వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వండి, లేదంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇచ్చిన ఇరవై ఆరు వేలు ఇవ్వండి. అదా ఇదా ఏదైనా సరే మరి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం సార్. మరి మేము మాత్రం అడిగేది అదే. ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మాకుందా అర్హత లేదు. మేము మా పేరు ఆన్లైన్లో కొట్టడానికి మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీకేమీ రావు అని చెప్పేసి Volunteer లు అంటారు. మేము అలాంటి సంక్షేమ పథకాలకే దూరం అయ్యాము. అలాగని గవర్నమెంట్ టీచర్ అనేసి గవర్నమెంట్ ఉద్యోగం అని గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చే అవి అవి కూడా లేదు, ఆ జీతం కూడా లేదు. అలాంటప్పుడు మాకు ఎందుకండి? మా బిడ్డలు విద్యా దీవెన కానివ్వండి, ఇంకా రావాల్సిన ఆటో డ్రైవర్లు ఉంటే మా ఇంట్లో వాళ్ళకి ఇవ్వటం కానీ ఏమీ లేవు. అందు గురించి మేము ఒకటే అడుగుతున్నాం బాబు, మాకు జీతం పెంచండి, మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. అవి రెండు గ్రాడ్యుయేటీ అమలు చేయాలని అడుగుతున్నాం. ఇంతకు మించి మిమ్మల్ని ఏం కోరము. మేము లక్షలు కోట్లు మాకు ఇచ్చేయమని, మాకు దోచిపెట్టమని మేము అనము. అది బాబు మా రెక్కల కష్టం, మేము కష్టపడిన దానికి ఫలితంగానే మేము అడుగుతున్నాము. ఇంతే అంటే మేము చెప్పవలసింది.
తాళాలు మొత్తం చాలా వరకు పగల కొడుతున్నారు. దీని విధంగా
అలా బద్దలు అసలు మామూలు చర్చలు పిలవకుండానే బద్దలు కొట్టేశారు. అయితే బొత్స సత్యనారాయణ గారు ఏమంటున్నారంటే మేము బద్దలు కొట్టమని చెప్పలేదు అంటున్నారు. చెప్పుకోకుండా వాళ్ళు ఏ ధైర్యంతో బద్దలు కొడతారు? అలాగని కలెక్టర్ గారు అక్కడ ఆర్డర్ ఇవ్వబట్టే వాళ్ళు బద్దలు కొడతా సరిపోయారు. లేకపోతే మేము వెళ్ళి వాళ్ళ తాళాలు బద్దలు కొడతామా? మేము చేయలేము కదా ఆ పని, ఎందుకు బద్దలు కొట్టాలి? ఇప్పుడు ఇవాళ దొంగల ఏదో దొంగతనాలకు వస్తే దొంగలు అమ్మ ఇళ్లలో బద్దలు కొట్టారంట, అక్కడ చేశారంట, ఇక్కడ చేశారంట అనుకునేవారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏడే దొంగలుగా మారినట్టు బద్దలు కొట్టేసి అలా జ్వరపడిపోవటం మరి ఏంటో ఇక్కడ ఇప్పుడే చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాల ఉద్యోగ కాలంలో మేము ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాం. మరి దొంగల రాజ్యం ఏంటో, ఈ దోపిడీ రాజ్యం ఏంటో, ఈ ఈ గూండాయిజం ఏంటో మాకైతే అర్థం కాలేదు బాబు. మీరు మాత్రం మాకు జీతం పెంచమని, అలాగే మాకు గ్రాడ్యుయేట్ అమలు చేయమని, ఉద్యోగ భద్రత కావాలని చెప్పి మేము అడుగుతున్నాం.
మేము అది నల్లజర్ల మండలం అండి. నల్లజర్ల మండలం నుంచి వచ్చాము. మాకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పినట్టుగా మాట తప్పనన్నారు, మడమ తిప్పనన్నారు. అలాగే మాట తిప్పరు మడమ తిప్పరు మా అన్న జగనన్న గారు అని అని చెప్పి మేము ఆ రోజున మా లబ్ధిదారులతో అయితేనేంటి, మేమేంటి, మా కుటుంబాలతో ఏంటి, మా ఫ్రెండ్స్తో ఏంటి, మేము ప్రతి లబ్ధిదారులకి కూడా మేము అవకాశం ఇచ్చి ఈసారికి మన అన్నను గెలిపించండి, మన ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుందాం, మన వెనుకబడి తరగతులు, మన బీసీలు, మన ఎస్సీలు అని అంటున్నారు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మన జగనన్న గారు, మనం ఎలాగైనా సరే మన పార్టీని పోషించుకుందామని అని చెప్పి మేమందరము కూడా లక్షా పదివేల మంది కూడా మేమందరం ఒక తాటిపై ఉండి మా లబ్ధిదారులతో ఏంచి, మా కుటుంబాలతో ఏంచి మేము ఇంత చేస్తే మే మేము పనిచేసే గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతలు కానీ, పిల్లలు కానీ మేము అంద ఈ అధికార పార్టీలో ఉండి కూడా మేము తాళాలు బద్దలు కొట్టించుకుంటాం అనేది మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది, మాకు చాలా అవమానంగా ఉందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నామండి.
మా అవసరానికి తగ్గట్టుగా జీతం పెంచమనే కదా సార్ మేము అర్థిస్తున్నాము. మేమేం రిక్వ ఆయన మీద డిమాండ్ చేయట్లేదు సార్. మేము రోజుకి కనీస వేతనం ఒక ఎంతో కొంత మాకు పెంచితే మేము సంతోషంగా మా వర్కులు మేము చేసుకుంటాం సార్. అది పిల్లల కోసం కానీ ఈ రోడ్ల మీద పడి అవచాట్లు ఇవన్నీ ఆడపిల్లల్ని ఇంత క్షోభ పెట్టడం కరెక్ట్ కాదు సార్. ప్రభుత్వం తరఫున మేమైతే అర్థించుకుంటున్నాం, మమ్మల్ని మా మొహం మే మా కోసం కనీసం ఒక ఐదు నిమిషాలైనా కేటాయించే టైము జగనన్నకి లేదా అని అడుగుతున్నాం సార్. మేము అడుగుతుంది అదే. మమ్మల్ని ఇన్ని రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి కూడా మేము రోడ్ల మీద పడి ఎంత అవస్థ పడుతున్నాము. ఒక ఆడాళ్ళం అయ్యి ఎన్ని పరిస్థితులకి ఎంత దూరంగా ఉంటున్నాము, ఏం చేస్తున్నామో మాకే తెలుసు సార్. ఆ బాధ మాత్రం తీరవలేదండి. ఆయన మా కళ్ళు చూసి మా సమస్యల్ని పరిష్కరించమని వేడుకుంటున్నాం సార్.
మేడం గారు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఏమన్నా మీకు తేడా?
గత ప్రభుత్వం అంటే సార్ మరి ఆయన పెంచాడు, రెండు సార్లు మూడు సార్లు పెంచాడు. ఆయన కంటే కూడా ఇంకా బాగా చేస్తాడు అనే నమ్మకంతోనే మేమందరము ఓట్లేసి గెలిపించుకున్నామండి. కానీ మమ్మల్ని మాత్రం అన్యాయం చేశారండి. అన్యాయం చేశారు చేశారు సార్, అన్యాయమే చేశారు. కనీస వేతనం పెంచుతాము, వాళ్ళకంటే తెలంగాణలో వాళ్ళకంటే కూడా ఎక్కువగా జీతం ఇస్తానని చెప్పారు. ఒక్కసారి ఒక వెయ్యి రూపాయలు చూ పెంచి నాలుగున్నరేళ్ళుగా మా ముఖమే చూడట్లేదు సార్. అది మా బాధ అయితే అదేనండి.
చెప్పమ్మా. ఇప్పుడు
హెల్పర్లుగా సార్ మరి మాకు రెండు వందల ముప్పై రూపాయలు పడుతుందండి జీతము. హెల్పర్లకి ఒక రోజుకి వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు జీతం పడుతుంది. రెండు వందల ముప్పై రూపాయలకి ఏమి కొనుక్కోవచ్చు? ఒక రోజు జీతం పెట్టి మేము ఎన్ని నిత్యావసర వస్తువులు కొనుక్కోవచ్చు చెప్పండి సార్. ఈ పెరిగిన ధరలకి మా అనుగుణంగా మా జీతాలు పెంచమని మేము వేడుకుంటున్నాము. అది.
మాకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు శాలరీలు పెంచితే బాగుంటుంది సార్. మా ఇప్పుడు కేజీ కందిపప్పు కానీ బియ్యం కానీ అన్ని రేట్లు బాగా పెరిగిపోయినాయండి.
మొత్తం డబుల్ అయింది, ప్రతి ఒక్కటి డబుల్ అయింది.
కరెంటు బిల్లు కూడానండి.
ఇది మాత్రం కనీసం
మా మాకు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది కదా ఈయన వచ్చి వెయ్యి రూపాయలు పెంచారండి. వెయ్యి రూపాయలు మాకు చాలవండి శాలరీలు. అందుకని పెరిగిన ధరలకు అనుగుణంగా సార్ గారు కూడా ఆలోచించి మాకు పెంచాలని కోరుకుంటున్నామండి.
అమ్మ గత ప్రభుత్వానికి
అప్పుడు శాలరీలు రెండు సార్లు పెంచారండి, ఇప్పుడు అసలు పెంచలేదు కదండి. వెయ్యి రూపాయలే పెంచారు మాకు. ఇంకా పెంచాలని కోరుకుంటున్నామండి.
కొల్లిపర మండలం అత్తోట గ్రామం నుండి వచ్చామండి. మాకు కనీస వేతనము గ్రాడ్యుటీ అమలు చేయాలని కోరుకుంటున్నామండి.
మేడం గారు, గత ప్రభుత్వానికి ఇది ప్రభుత్వానికి ఉన్న తేడా పెంచారు
రెండు సార్లు పెంచారు. తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానన్నారు.
ఇస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు.
అదే తను వచ్చిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు చేశారండి. అదే కనీస వేతనం గ్రాడ్యుటీ పెంచవలసిందిగా కోర కోరుచున్నామండి.
మాదండి తణుకు ప్రాజెక్ట్ అండి.
చెప్పండి మేడం గారు.
మేము తణుకు నుంచి వచ్చామండి. మా కనీస వేతనాలు అమలు చేయాలని మేము జగనన్న గారికి చాలాసార్లు చెప్పామండి. నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాం. యూనియన్ నాయకులు అస్తమాను అర్జీలు పెడుతూనే ఉన్నారండి. ఇప్పుడు పెంచుతాం, అప్పుడు పెంచుతాం, పెంచుతాం అన్నారు కదా అని చెప్పి ఇప్పటి వరకు చూసి ఆయనే పెంచుతారు కదా అని మేము అనుకుని ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో సమ్మెకి దిగవలసి వచ్చిందండి. వాళ్ళకి ఇరవై ఆరు రోజులండి మేము రోడ్లెక్కి, కానీ అయినా ఇంకా జగనన్న గారు పట్టించుకోవట్లేదండి. మాకు ఆయన కనీసం ఆయన చెప్పిందే మేము తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని చెప్పారండి. ఆయన ఆయన చెప్పిన జీతమే ఇమ్మని చెప్తున్నామండి. మేము మేమేం గొంతమ్మ కోరికలేం కోరట్లేదండి.
ధర్నా చౌక్లో ధర్నా చౌక్లో
మేము ధర్నం గొంతమ్మ కోరికలేం కోరట్లేదండి. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుటీ అమలు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని ఆయన జగనన్న గారిని కోరుతున్నామండి. ఆయన ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడే మేము సమ్మె విరమిస్తామండి.
మేడం గారు, గత ప్రభుత్వం నన్ను పెంచారా పెంచలేదా?
గత ప్రభుత్వంలో అయితే ఏడు వేలు ఉండేదండి. chandrababu గారు వచ్చాక పదివేల ఐదు వందలు చేశారు. జగన్ గారు వచ్చాక వెయ్యి రూపాయలే పెంచారండి మాకు. కానీ ఆయనే మాకు పాదయాత్రలో తెలంగాణ కన్నా అదనంగా ఇస్తున్నారని తెలంగాణలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారండి. ఇప్పుడు మాకు ఆ తెలంగాణ కన్నా అదనంగా ఇమ్మనే అడుగుతున్నామండి మేము. ఆయన ఎప్పుడు ఇస్తారో అప్పుడే మేము సమ్మె విరమిస్తామండి.
సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
సుప్రీంకోర్టు కూడా అమలు చేసిందండి గ్రాడ్యుటీ కూడా ఇమ్మని. చాలా చోట్ల ఒక ఐదు రాష్ట్రాల్లో కూడా సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుటీ కూడా ఇస్తున్నారండి. మేము అదే ఇమ్మని కోరుకుంటున్నామండి. అదే ఇచ్చే వరకు మేము ఈ సమ్మె, ఈ నిరాహార దీక్షలు కూడా ఆపమండి.